అయితే గతించిపోయినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళు ప్రజా సంక్షేమాల గురించి ఆలోచిస్తూ ఒక 50% అలాగా ముందు ఉంచేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది వాళ్ళు అమలు చేయకుండా.
హ్మ్.
పబ్లిక్ ఏం ఆలోచించే వాళ్ళంటే ఇది అమలు చేయడానికి తప్పనిసరిగా గవర్నమెంట్ను మనం ఎంపిక చేసుకోవాలి, లేదు అంటే మనం ఈ సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పేటువంటి డౌట్తోని ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు 100% మొత్తానికి పబ్లిక్లోకి వెళ్ళిపోయాయి.
హ్మ్.
సో జగన్ రెడ్డి ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు కాబట్టి మేము పబ్లిక్గా సో మేము ఆయనే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఒక కోరిక మాలో ఉంది.
సక్సెస్ అయ్యారంటారు. హ్మ్. హ్మ్. అభివృద్ధి ఎలా జరిగిందనుకుంటున్నారు ఈ Jagan గారి హయాంలో?
అయితే అంటే మనం ప్రభుత్వాలు పోల్చుకోకూడదు, కానీ గతించిపోయినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి ప్రభుత్వాలు ఏదైతే వాళ్ళు మేనిఫెస్టో చేశారో 100% అనేటువంటిది సక్సెస్ చేశారనేటువంటిది మా ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
అది రైతు అంటే నేను ఒక రైతును, నాకు గంట కొట్టినట్టు ప్రతి సంవత్సరం ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుండి తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుండి రైతు భరోసా అనేటువంటిది నాకు పడుతున్నది.
హ్మ్. ఓకే అండి. హ్మ్. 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 హ్మ్.
నేను దాన్ని ఆలోచిస్తాను.
యెస్.
అంటే అదే క్రమంలో పంట నష్టం కానీ మిగతాది కానీ నేను చూస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రైతు భరోసా కార్యక్రమంలో ఉన్నాను కాబట్టి నాకు అది అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అది అంటే ఇప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాల్లో టోటల్గా చూసుకున్నట్లయితే సో ఇందులో జగన్మోహన్ రెడ్డి విన్ అయ్యాడు.
హ్మ్. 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 ఓకే.
అతను ఏం చెప్తుండంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు మీ గుమ్మముకు మీకు అందే అనుకుంటే నాకు ఓటేయండి, లేదు అనుకుంటే వదిలేయండి అని చెప్పేసి ఒక ధైర్యం కలిగినటువంటి నాయకుడు ఇప్పటి వరకు నాకు నా వయసు రీత్యా కనిపించలేదనేది నా అభిప్రాయం అది.
హ్మ్. అవును. హ్మ్. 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 కనిపించలేదని అనుకుంటారు. ఓకే అండి. ఓకే.
Thank you.
Anakapalle ఎలా ఉండబోతుంది? anakapalle ఏ జెండా గట్టిగా ఉండబోతుంది?
anakapalle లో 100% Ysrcp అనేటువంటిది జెండా ఎగరవేస్తుంది, Ysrcp వస్తుంది.
ఎగిరి హ్మ్. హ్మ్.
సో మొత్తం స్టేట్ వైడ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా గెలుస్తారు.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
అది ఆ స్ఫూర్తి అనేది వైఎస్ రాజశేఖర రెడ్డితోనే వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డితో వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇంకో మొత్తానికి ఒక 10 అడుగులు ముందుకేస్తూ ఈ సంక్షేమ కార్యక్రమాన్ని తర్వాత ప్రజలకు దక్కవలసినటువంటి అనేక విషయాలను తీసుకెళ్ళడం వల్ల ఆయన సక్సెస్ అయ్యాడు కాబట్టి ఓట్లు అడుగుతున్నాడు.
హ్మ్. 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 రైట్. రైట్.
దానికి మేము అభినందిస్తున్నాం.
హ్మ్.
తప్పనిసరిగా ఆయనకే ఓటేయాలని చెప్పేసి అనుకుంటున్నాం.
Thank you.